అందరు బాగున్నారా? అందరికీ పూర్వ పొద్దుగాల లేచి ఒక వంట చేసేయాలి, కూర చేయాలని ఉంటుంది. కూర చేస్తాను ఆలుగడ్డతో. మీ ముంగటికి వచ్చిన ఆలుగడ్డ చూడండి, చాలా ఈజీ. నూనె పోసుకోవాలి, పచ్చిశనగపప్పు, కొంచెం పొట్టు మినపప్పు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, ఉప్పు, ఇవన్నీ గోలనీకి. ఇవన్నీ కలుపుకోవాలి మంచిగా, ఉల్లిగడ్డలు ఇవన్నీ, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయల పేస్టు. చాలా బాగుంటుంది, బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు. ఇక పసుపు వేసుకోవాలి, చెంచా పసుపు కోసుకోవాలి. కోసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి, ఇందులో వేసుకోవాలి. మగ్గ పెట్టుకోవాలి జర మంచిగా. ఈ నీళ్ళు పెడతాను మీద, ఈ నీళ్ళు గరమైతే ఇందులో పోస్తాం. ఇది ఏం దాకా వచ్చిందో చూద్దాము. ఇదిగో ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా కలుపుకోవాలి. ఆలుగడ్డ ఏ విధంగా అయింది, ఉడికింది. ఇంతే, ఇది ఇంతే ఉడకాలి. బాగా ఉడికితే పిస పిస అయితే ఇది బాగుండదు. ఇంతే, ఇగో ఇంతే ఉడకాలి. ఇంకా ఇగో ఇంతే, ఇగో ఇట్లా అంటే తెగేటట్టు. ఇవి దీని మీద నీళ్ళు పెట్టుకున్న చూడు, ఇవి గరమైనవి. వీళ్ళు కొన్ని పోసుకోవాలి, కావాల్సిన అన్ని పోసుకోవాలి. గ్యాస్ పెద్దగా చేసుకోవాలి, హైలో పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఏమేయాలంటే ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి ఒక చెంచా వేయాలి.
జీలకర్ర పొడి సగం చెంచా వేసుకోవాలి. మంచిగా ఉడకాలి ఇక ఇది. నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి గిన్నన్ని నువ్వులు, దగ్గర వేయించిన నువ్వులు పెట్టుకుంటా, పొడి తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కొత్తిమీర వేసుకోవాలి. అయిపోయి తొందరగా బ్యాచిలర్లకు, టీచర్లకు తొందరగా పోతారు చూడు. ఆలుగడ్డ కూర రెడీ. ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ ద్వారా తెలుపండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ వెనకటి కూరలే, ఇవి వెనకటి మోడల్ కూరలే మీకు చూపిస్తున్నాం. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేస్తాం. కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర. ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు కరెక్ట్ ఉంటే, పచ్చిమిరపకాయల కారం వేసినాం కదా మనము దీనికి. ఉప్పు కరెక్ట్ ఉన్నది, కొత్తిమీర అన్నీ కరెక్ట్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇగో మూత పెట్టుకుంటాం. మూత తీద్దాము, మూత తీసి చూద్దాం. చిన్నగా పెట్టింది. ఇందులో ఇప్పుడు అన్నీ పడ్డాయి. కారము, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పచ్చిమిరపకాయల కారం అన్నీ పడ్డాయి. ఇక అయింది కూర, అయింది కూర, అయింది. బ్యాచిలర్ ఆలుగడ్డ తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి, తొందరగా అవుతుంది. ఇగో, ఇగో ఇది చూపిస్తా ఈ ముక్క. ఇగో, ఇగో ఉడికింది, ఇంతే ఉడకాలి, ఇది బాగుంటుంది. ఇగో ఇట్లా చెంచాతో ఇట్లా అంటే ఉడికిపోతుంది. ఇది ఉడుకుతుంది ఇంతే, చాలా బాగుంటుంది. ఇట్లా లైలాగా ఉడకద్దు ఇది, లైలాగా ఉడికితే మంచిగా ఉండదు. రొట్టెలకు, చపాతీలకు, అన్నంలకు మంచిగా ఉంటుంది.
ఇగో కూర అయింది. స్టవ్ బంద్ చేసిన, కూర అయింది. ఇగో ఒకసారి ట్రై చేయండి. ఆలుగడ్డ తొందరగా అవుతుంది. ఇక ఆలుగడ్డ కూర తొందరగా అయ్యేది చూపించిన. ఆలుగడ్డ కూర చూసిండ్రు కదా. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటా మరి.